దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆత్మీకంగా బాగున్నారా? అన్ని విషయాల్లో బాగున్నారా? దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని వచనాలు చదువుకొని మనం ధ్యానం చేద్దాం. అపోస్తలుల కార్యము 18వ అధ్యాయము 5, 6 వచనాలు చూద్దాం. 5, 6 వచనాలు. సీలయు తిమోతియు మాసిదోనియ నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుట యందు ఆతురత గలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి, 7వ వచనం, అక్కడ నుండి వెళ్ళి దేవుని యందు భయభక్తులు గల తీతియు యూస్తు అను ఒకని ఇంటికి వచ్చెను. అతని ఇల్లు సమాజ మందిరమును ఆనుకొని ఉండెను. ప్రేమైన దేవుని బిడ్డారా, చదవబడిన యొక్క లేఖన భాగాల్ని మనం కానీ ఆలోచిస్తే, పౌలు గారు యూదులకు యేసే క్రీస్తు అని చెబుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. పౌలు గారు ఎప్పుడైతే యేసే క్రీస్తు అని చెప్పాడో అది విన్న యూదులు అతన్ని దూషించి పౌలు గారిని ఎదిరించినట్లుగా మనం చూస్తున్నాం. ఈ వచనాలు మనం ఎందుకు చదువుకున్నాము, ఏంటి దాంట్లో ఉన్న విషయం అని ఆలోచిస్తే, బైబిల్ని ఎలా చదవాలి, బైబిల్ని ఏ విధంగా చదవాలంటే, ఆ పుస్తకం యొక్క గ్రంథకర్త దేని గురించి మాట్లాడుతున్నాడో, అతను మైండ్లో ఏది పెట్టుకొని మనకు ఏది తెలియచేయాలని రాశాడో, దేవుడు ఆ గ్రంథకర్త ద్వారా ఎట్లాగైతే రాపిచ్చాడో అది మనం తెలుసుకోవాలి, విషయం తెలుసుకోవాలి. తర్వాత అది ఎందుకు రాపిస్తున్నాడు, అది ఏ కాలంలో రాయబడింది, అది ఎవరికి రాయబడింది, అది ఇప్పుడు మనకు వర్తిస్తుందా వర్తించదా, లేదా అందరికీ వర్తిస్తుందా, ఇవన్నీ కూడా పరిశీలించాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక రెండు విషయాలు ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే, దేవుడు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆయన ప్రణాళికలో భాగంగా రాపిచ్చాడు.
ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు 66 పుస్తకాల్లో మనం నేర్చుకోవాల్సిన సమాచారము, మనకు కావలసిన సమాచారం అందించాడు దేవుడు. ప్రారంభం నుంచి ముగింపు వరకు దేవుడు అందించాడు. ఒక వ్యక్తి పరలోకం వెళ్ళడానికి కావలసిన సమాచారం, సరిపోయిన సమాచారము, అవసరమైన సమాచారము ఈ 66 పుస్తకాల్లో ఉంచాడు. రైట్, మంచిది. అయితే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి యొక్క విషయం గమనిస్తే, పౌలు గారు యూదులకు వెళ్ళి యేసే క్రీస్తు అని చెప్తున్నాడు. భూమి మీద రెండు రకాల జనాంగాలు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. రెండు రకాల జనాంగం. ఒకటి దేవుణ్ణి ఎరిగిన జనాంగం, రెండోది దేవుణ్ణి ఎరగని అన్య జనాంగం. ఎవరికి ఏ విధంగా బోధించాలి? యూదులంటే ఎవరు? దేవుణ్ణి ఎరిగిన ప్రజలు, నిజమైన దేవుడైన యెహోవాని ఎరిగిన ప్రజలు యూదులు. అన్యులంటే ఎవరు? నిజమైన దేవుడు యెహోవాని ఎరగక రాళ్లకు రప్పలకు చెట్లకు దేవుడు కాని వాటికి సృష్టికి పూజిస్తూ సృష్టికర్తని ఎరగని వారే అన్యజనులు. మరి బైబిలు యూదులకు ఏం చెప్పాలి? బైబిల్లో ఉన్న విషయము అన్యజనులకు ఏం చెప్పాలి? ఇది తెలిసి ఉండాలి. మెయిన్గా మనం ఎవరికి బోధిస్తున్నామో ఆ బోధించేవారు ఎవరో, వారికి ఏమి అవసరమో తెలిసిన వారమై బైబిల్లో చెప్తేనే అవతల వాళ్ళకి ప్రయోజనం ఉంటుంది. కనుక పౌలు గారు యూదుల దగ్గరికి వెళ్ళి ఏసే క్రీస్తు అని చెప్తున్నాడు. ఎందుకని ఏసే క్రీస్తు అని చెప్పాల్సి వచ్చింది యూదుల కంటే? యూదులకి దేవుడు తెలుసు, యెహోవా దేవుడు అని తెలుసు. కానీ వారు మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నారు, క్రీస్తు కొరకు ఎదురు చూస్తున్నారు. యేసు వచ్చాడు, పుట్టాడు, అపోస్తలుల ద్వారా ఎన్నో కార్యాలు జరిగించాడు, ఆయన చనిపోయి తిరిగి లేచి సమాధి గెలిచాడు, ఆయన్ని సిలువ వేశారు, ఈ కార్యక్రమాలన్నీ జరిగిపోయాయి. కానీ ఇంత జరిగినా కూడా యూదులు ఆ యొక్క దేవుని కుమారుడైన క్రీస్తు, ఈ యేసే, మనం సిలువ వేసిన యేసే దేవుడు పంపించినటువంటి తన కుమారుడు క్రీస్తు అని వాళ్ళు నమ్మలేదు. కనుకకే సిలువ వేశారు. కనుకే పౌలు యూదుల దగ్గరికి వెళ్ళి క్రీస్తు గురించి చెప్పాల్సి వచ్చింది. యూదుల దగ్గరికి వెళ్ళి యెహోవా దేవుణ్ణి నమ్ముకోండి అని వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు దేవుడు, నిజమైన దేవుడు ఎవరో తెలుసు, యెహోవా దేవుడు అని తెలుసు. యూదులకి ఏది అవసరము? క్రీస్తు అవసరం. క్రీస్తు ద్వారా దేవుడు పరలోకపు రక్షణను అనుగ్రహించాడు. కనుక దేవుడు పౌలును ఎన్నుకొని క్రీస్తు కొరకు చెప్పడానికి యూదుల దగ్గరికి పంపించాడు. అప్పుడు ఈ యూదులు ఏం చేస్తున్నారు? పౌలు చెబుతున్నటువంటి వచ్చినటువంటి నిజమైన యేసును వారు క్రీస్తుగా అంగీకరించలేదు. అందుకే ఇక్కడ అంటున్నాడు, యేసే క్రీస్తు అని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. దీన్ని కొంతమంది అపార్థం చేసుకుంటారు. అవును, యూదులకు చెప్పాల్సింది క్రీస్తు గురించి, యెహోవా గురించి కాదు యూదులకి చెప్పాల్సింది. యూదులు యేసు ఇంకా క్రీస్తు ఇంకా రాలేదని అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి క్రీస్తు గురించి పౌలు గారు చెప్పారు. దీన్ని చాలామంది అపార్థం చేసుకుంటారు. ఒకటి. ఇక రెండోది, తర్వాత పౌలు గారు అంటున్నాడు చూడు, వాళ్ళు ఎదురాడినప్పుడు నువ్వు చెప్పేటటువంటి ఆ యేసు క్రీస్తు కాదు అని చెప్పి ఎదురాడినప్పుడు, అలాగే చాలామంది అపోస్తలులను చంపేశారు కూడా. పౌలు కూడా ఒకప్పుడు ఈ యేసే క్రీస్తు కాదని అనుకోనే కదా సంఘం మొత్తాన్ని కూడా ఇబ్బంది కలిగించింది. తర్వాత తెలుసుకున్నాడు, యేసు ప్రభు వచ్చి కనబడ్డాడు. అలా యూదులందరికీ కనబడలేదు కదా యేసు ప్రభు, కొంతమందికే కదా కనబడింది. కనుక కొంతమంది వీళ్ళ ద్వారా చెప్పించి వాళ్ళు నమ్మించాలనుకున్నాడు, కానీ వాళ్ళు నమ్మలేదు. అదొక భాగం. ఇక యూదులకు చెప్పాల్సింది క్రీస్తు గురించి అయితే, అన్ని జనాంగులకు చెప్పాల్సింది ఎవరి గురించి? దేవుడి గురించి చెప్పాలి. ఎందుకంటే అన్యజనులు సృష్టికర్త అయిన దేవుడిని ఎరగలేరు. అన్యజనులు పరలోకం గురించి, నరకం గురించి, పాపం గురించి, పాప క్షమాపణ గురించి, రక్షణ గురించి వాళ్ళకి తెలియదు. నిజమైన దేవుడి గురించి వాళ్ళకి తెలియదు. కనుక అన్యజనులకు దేవుడి గురించి చెప్పాలి. ఆ దేవుడు పంపిన చోట ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు గురించి చెప్పాలి. ఆయన కూడా దేవుడు అని చెప్పాలి. కనుక ఆ యేసుక్రీస్తును నమ్మితే, బాప్తిసం తీసుకుంటే పాప క్షమాపణ, రక్షణ, ప్రభు శరీర రక్తాలు తీసుకోవాలి, వాక్యం చదవాలి, ప్రార్థన చదవాలి, పరలోకానికి సిద్ధపడాలని, క్రీస్తు ద్వారా ఇదంతా కూడా జరిగించాలని అన్యజనులకు చెప్పాలి. కనుక అన్యజనులకు నిజమైన తండ్రి అయిన దేవుడి గురించి, ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి చెప్పి వాళ్ళని రక్షణలోకి నడిపించాలి. ఇది వీళ్ళకి బోధ. యూదులకు ఆ దేవుడు పంపించినటువంటి యేసుక్రీస్తు గురించి, ఆయన వచ్చాడని, ఆయన విషయంలో మీరు ఇట్లా జరిగించాలని వాళ్ళకి చెప్పాలి. ఇలా భూమి మీద రెండు జాతుల వారు ఉన్నారు. తర్వాత ఇంకో విషయం కూడా చెప్తాను. యేసు ప్రభు నమ్మిన తర్వాత పూర్తిగా అర్థం కాని బైబిల్లోని ఇంకా కొంత అవగాహన లేని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళదొక భాగం. వాళ్ళకు కూడా చెప్పాల్సిన విధానంలో వాళ్ళకు అందించాల్సిన సమాచారం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి దేవుణ్ణి ఎరిగిన యూదులకు ఒక బోధ ఉంది, చెప్పాల్సిన విధానం ఉంది. దేవుణ్ణి ఎరగని అన్యజనులకు చెప్పాల్సిన విధానం ఉంది. దేవుణ్ణి ఎరిగి, తండ్రి అయిన దేవుడు యెహోవాని ఎరిగి, ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎరిగిన వారికి కూడా చెప్పాల్సిన విషయాలు ఉన్నాయి. ఇలా బైబిల్లో అనేక సందర్భాలను బట్టి, పరిస్థితులను బట్టి మనం ఎవరికి ఏం చెప్పాలో, ఎలాగ చెప్పాలో చెప్పడం అనేది అవసరం. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీవు మాకు అనుగ్రహించినటువంటి నాయన గ్రంథాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఆ గ్రంథం ద్వారా, నీ పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మాకు నాయన నీ విషయాలు మాకు తెలియచేసావు, తెలియచేస్తున్నావు, నేర్పిస్తున్నావు, నేర్చుకుంటున్నావు. అందును బట్టి స్తుతిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఎవరికి ఏ విధంగా చెప్పాలో నీ గ్రంథంలో ఆది నుంచి నాయన, అదిగో ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న విషయాలన్నీ మేము ఎలా తెలుసుకోవాలో, ఎలా చదవాలో, ఎలా నేర్చుకోవాలో తండ్రి నువ్వు సమస్తము తెలియజేస్తున్నావు. కాబట్టి నువ్వు అనుకున్న విధానంలో, నువ్వు తెలియజేసే విధానంలో నీ పరిశుద్ధాత్మ ద్వారా మేము నేర్చుకొని మా ఆత్మీయ అభివృద్ధికి నాయన దినదినము అన్ని విషయాల్లో నాయన సిద్ధపాటు కలిగి పరలోకం చేరే వరకు కావలసిన నీ ఆత్మ జ్ఞానాన్ని నీ ప్రేమతో నాయన నీ కృపతో సమస్తాన్ని ముందుకు నడిపించమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.